అనుకో, ఎప్పుడు ఆయన బిల్ గేట్స్ను కలుస్తూనే ఉంటాడు, ఇంకా అదొక అబ్సెషన్ ఆయనకు.
అవును
కాబట్టి జరిగింది, ఒక ప్రయత్నం అయితే జరిగింది.
సార్. సార్ ఏంటి దర్శకుడు ఆర్జీవీకి జైలు శిక్ష అట. రెండు వేల పద్దెనిమిదిలో నమోదైన చెక్ బౌన్స్ కేసులో ఆర్జీవీని దోషిగా తేలుస్తూ ముంబై అంధేరి కోర్టు తీర్పు. ఆర్జీవీపై మహేష్ చంద్ర అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఒక్కసారి కూడా విచారణకు ఆర్జీవీ హాజరు కాలేదు. ఆగ్రహం వ్యక్తం చేసిన న్యాయస్థానం నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ. ఏదో ఏపీలో అరెస్ట్ అవుతారు ఈయన, అక్కడ ఏదో జరుగుతుంది, ఈయన మీద కేసులు ఉన్నాయన్నారు. కట్ చేస్తే ముంబైకి వెళ్ళింది.
ఆర్జీవీకి కొంచెం రాహుకాలంలో నడుస్తున్నాడు ఆయన. వ్యూహం సినిమా అది, దాని మీద ఏపీ పోలీసులు, ఏపీ సిఐడి వాళ్ళు ఒక కేసు పెడుతున్నారు. వైసీపీ మీద జరిగే దాడుల్లో భాగంగా ఆర్జీవీని కూడా వాళ్ళతో కలిపి పెట్టడము, ఆ డిజిటల్ కార్పొరేషన్తో చేసుకున్న ఒప్పందం, ఇవన్నీ వాటి మీద ఇదంతా ఉంది. ఈ సమయంలో ఇది రావడం ఆర్జీవీకి ఎదురు దెబ్బే ఖచ్చితంగా. సరే, లీగల్గా అంటే నాన్ బెయిలబుల్ అయినా వెళ్ళి ఒకసారి అరెస్ట్ అయ్యి వెంటనే ఇది పొందొచ్చు, ఉపశమనం కూడా పొందే అవకాశం ఉంది. కానీ కేసుల్లో ఈ చెక్ బౌన్స్ని చాలా సీరియస్గా తీసుకోవాలని ఈ మధ్య కోర్టు ఒక వైఖరి తీసుకుంది. ఎందుకంటే ఆర్థిక నేరం కింద చూడాలి దీన్ని అని. మరి ఇది రెండు వేల పద్దెనిమిది నుంచి అంటే ఏడేళ్ల నుంచి ఈయన తేలిగ్గా తీసుకున్నారా, లీగల్గా ఏమన్నా గ్యాప్ వచ్చిందా, మరి అలాంటి వివరణ ఏమన్నా ఇవ్వచ్చు. శ్రీ ఫిలిమ్స్ ఎవరికో ఇచ్చారట, దాని మీద ఎన్నిసార్లు పిలిచినా ఆయన వెళ్ళలేదు. కొంత ఆర్థిక సమస్యలు కూడా దీనికి కారణమై ఉండొచ్చు, ఇట్లాంటివి కథలన్నీ కూడా వినిపిస్తున్నాయి. ఆర్జీవీ మధ్యకాలంలో చాలా లో ప్రొఫైలే కాదు, కొంచెం ప పశ్చాత్తాపంలో కొంచెం ఆత్మవిమర్శలో ఉన్నాడు. ఈ మధ్య ఆయనకు ఆ సత్య, అప్పుడు చక్ర జేడీ చక్రవర్తి మనోజ్ బాజ్పాయి మొదట వచ్చిన దాంట్లోనే కదా సత్య పెద్ద సంచలనం అప్పుడు, సత్య సర్కార్ కంపెనీ ఇట్లాంటివన్నీ. అసలు అది తీసింది నేనేనా, అలాంటివి తీసిన వాడిని నేను ఇలాంటి పరిస్థితికి ఎలా వచ్చానని ఆర్జీవి దాదాపు చాలా పశ్చాత్తాపంగా మాట్లాడాడు అని మీడియా అంతా వై విస్తృతంగా చెప్పింది. ఆయన మాట్లాడాడు కూడా మీడియాతో సూటిగా, what a fall my dear అని నేను ఎప్పుడు అంటుంటా కదా, మీతో చాలాసార్లు అన్నాను, what a fall my dear అని మనందరం అన్న మాట ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ తనకు తానే అనుకుంటూ ఉన్నారు. కానీ కోర్టు అయితే ఈ పశ్చాత్తాపాలకి ఏం కరిగిపోదు కదా, అక్కడ లీగల్గా ఏదో ఒకటి చేయాలి. ఆయన వెళ్ళి దానికి హాజరై ఒకసారి చెప్పి వాళ్ళ దగ్గర అనుమతి తీసుకొని రావాల్సిందే, ఇంకా వేరే మార్గం ఏం లేదు. ఈ ఆర్థిక విషయాలు వీటిలో సీరియస్గా ఉండటం కూడా ఒకటి చాలా కీలకమైన అంశమే. ఆర్జీవీ విమర్శకులు, ముఖ్యంగా వైసీపీ వ్యతిరేకంగా ఉండే రాజకీయ ప్రత్యర్థులు దీన్ని తప్పకుండా తీవ్రంగానే మాట్లాడతారు. ఇంకొకటి, ఒక పద్ధతి లేకుండా పోయింది ఇటీవల కాలంలో ఆయనకు. ఎంతో కొత్త నూతనత్వంతో ప్రయోగాత్మకంగా ప్రకాశించిన దర్శకుడు తనకు తాను ఆ తీవ్రత తగ్గిపోయి ఒక ద్వితీయ శ్రేణి సెకండ్ ర్యాంకుకు తగ్గిపోయాడు, థర్డ్ ర్యాంకుకు తగ్గిపోయాడని ఇప్పుడు ఆయన కూడా అన్నారు. కాబట్టి అక్కడికి వెళ్ళి ముందు anticipatory bail, I mean bail arrest అయ్యి తీసుకోవాలి, లేదా కోర్టు దగ్గర అయినా క్షమాపణ పొంది బెయిల్ తెచ్చుకోవాలి. చేస్తారేమో మనం చూడాలి. అప్పటికి కూడా కేసు పెట్టిన వాళ్ళు కూడా సాటిస్ఫై అవ్వాలి కదా. లేదు మాకు ఐదేళ్ళు రానివాడు ఇప్పుడు ఎలా వస్తాడు, కాబట్టి ఇప్పుడు వదిలిపెట్టకండి అని కూడా వాళ్ళు ఇన్సిస్ట్ చేయొచ్చు. అప్పుడు కోర్టు ఎలా స్పందిస్తుంది? తక్షణమే ఏమైనా ఎదురు పెట్టడానికి డబ్బులు ఇవన్నీ ఆర్థిక అంశాలు కూడా చాలా ఉన్నాయి. చూడాలి మరి వీటన్నిటికీ ఆయన ఎలా స్పందిస్తాడు. ఆర్జీవీ అభిమానులు మటుకు అమ్మ మా గురువు గారు మళ్ళీ గతంలో లాగా చేయాలి అని సంతోషంగా మాట్లాడారులే, కొంచెం ఆలోచిస్తారేమో అని సంతోషిస్తుంటే ఇప్పుడు ఆయనకు పులి మీద పుట్టలాగా ఈ కేసు అరెస్ట్ వచ్చింది.
అంటే చాలామంది అంటే ఈయన ఈయన తత్వం అలాగే అయింది కానీ చాలామంది అభిమానులు ఉన్నారు సార్. అసలు రామ్ గోపాల్ వర్మ అసలు తెలుగు ఇండస్ట్రీని ఆ ఫిల్మ్ మేకింగ్ని తనదైన మార్కు ఉంది.
చాలా ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మకు
చాలా తక్కువ మందికి వచ్చి దర్శకులకి వచ్చే
అందులో అది కంటిన్యూ అవుతుంది. ఆయన గెలుపులు ఓటములు వీటితో నిమిత్తం లేకుండా ఆర్జీవీ అభిమానులు అనేవాళ్ళు అలా కొనసాగుతున్నారు. అది అది చాలా అరుదు. ఎందుకంటే చాలామందికి వస్తారు కానీ వాళ్ళు సినిమాలు రాకపోతే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంటారు. కానీ ఇక్కడ అలా జరగలేదు ఆర్జీవీ విషయంలో. వాళ్ళు సాలిడ్గా ఉన్నారు. ఒకవేళ మనం ఏమైనా మాట్లాడితే కూడా వాళ్ళ కోపం వస్తుంది, మీరు ఏమనుకుంటున్నారు ఆర్జీవీ ఇది అని. కాబట్టి నిజమే అది.
సార్ ఏంటి ఈ మీర్పేటలో మర్డర్ కేసు అసలు సమాజం ఎటువైపు వెళ్తుంది? చాలా అసలు వినడానికే ఒళ్ళు గొగురు పొడుస్తుంది. భార్యను అతి కిరాతకంగా హత్య చేసి మృతదేహాన్ని ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో ఉడికించిన భర్త అండి. పదమూడు ఏళ్ల క్రితం గురుమూర్తితో ఆవిడకి వివాహం అయింది. ఆర్మీలో పనిచేసి రిటైర్ అయిన వ్యక్తి, ప్రస్తుతం ఏదో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. నెల పదిహేనుని ఈ హత్య జరిగింది.
అసలు వినడానికే చాలా పైశాచికంగా ఉంది.
ఒక ఆర్మీ వ్యక్తి.
పిశాచాలు కూడా ఉండవు కాబట్టి లేనివి.